రాజమండ్రి సిటీ అజాద్ చౌక్ వద్ద జాతీయ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆధ్వర్యంలో స్వర్గీయ హబీబుల్లా ఖాన్ దువా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ హబీబుల్లా ఖాన్ గారితో మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయని, ఎన్నోసార్లు ఆయన తనకి చేదోడుగా ఉన్నారని, ఆయన ఆకస్మిక మరణం తనను కలిచివేసిందని, పార్టీకి తీరని లోటని, ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడకు వచ్చిన ముస్లిం యువత నడుచుకోవాలని కోరారు. జిల్లా పార్టీ ప్రెసిడెంట్ వేణు మాట్లాడుతూ ఆయన లేని లోటు ఎవరు పూడ్చలేరని, రాజశేఖర్ రెడ్డి గారి తరం నుండి ఆయన పార్టీకి నిబద్ధతతో సేవలు అందించారని, ఆజాద్ చౌక్ అంటే గుర్తుకు వచ్చే పేరు హబీబుల్లా అని కొనియాడారు. మాజీ ఎమ్మెల్యే రౌతు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఖాన్ గారితో తమకు ఉన్న సాన్నిహిత్యం గుర్తుకు చేసుకుని పార్టీకు ఆయన సేవలను కొనియాడారు. మాజీ ఎమ్మెల్యే ఏసీవై రెడ్డి శిష్యులతో ప్రథముడు ఖాన్ అని, పార్టీ కోసం శ్రమించే నిబద్ధత కలిగిన వ్యక్తి, ఆయన మరణం పార్టీకి తీరని లోటు అని పోలు విజయలక్ష్మి అన్నారు. సభకు విచ్చేసిన ముస్లిం నాయకులు, పెద్దలు ఆయనను, ఆయన చేసిన సేవలను కొనియాడారు. అనంతరం జ్ఞాపకార్థ దువా కార్యక్రమం నిర్వహించిన ముస్లిం పెద్దలు అనంతరం ఐదు వందల మంది పేద వృద్ధులకు దుప్పట్లు, మహిళలకు చీరలు పంచిపెట్టారు. మహిళలకు చీరలు భరత్ పంచిపెట్టారు. ముస్లిం పెద్దలందరూ దువా చేసి హబీబుల్లా ఖాన్ ఆత్మకు శాంతిని చేకూరాలని అల్లాను ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ హజ్ కమిటీ చైర్మన్ గౌస్ లాజం, రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రెసిడెంట్ అబ్దుల్ ఖాదర్, మాజీ హజ్ కమిటీ డైరెక్టర్ ఇబాదుల్లా ఖురేషి, మాజీ ఏపీఎంఎఫ్సి డైరెక్టర్ నిజాం, కోనసీమ జిల్లా president Abdul Khader, city president Arifulla Khan, Nidadavolu minority president Chand Basha, senior leader Madina Basha, Akram, Ramesh, Shabbir, ఇతర మైనారిటీ విభాగాల సభ్యులు, నగర పార్టీ నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనం అందరం కూడా ఎంతో అభిమానించే నాయకుడు, ఈ ఆజాద్ చౌక్ ప్రాంతానికి వన్నె తెచ్చిన నాయకుడు మరి హబీబుల్లా ఖాన్ గారు ఇవాళ మన నుంచి దూరమై అల్లా దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. ఇవాళ హబీబుల్లా ఖాన్ గారు ఈ ఆజాద్ చౌక్ ప్రాంతాన్ని దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చి ఆజాద్ చౌక్ ని నిర్మాణం చేయించి ఆయన చేతుల మీదుగా, రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆజాద్ చౌక్ ని ప్రారంభించడం జరిగింది.
మరి అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, జగన్ భాయ్ ముస్లిం మైనారిటీల గురించి ఆయన ఎంత పోరాటం చేస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు ముస్లింలందరికీ కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన సందర్భం కూడా ఒకసారి మీ అందరికీ కూడా గుర్తుకు చేస్తా ఉన్నా.
రూరల్ నియోజకవర్గం బొమ్మూరులో వెళ్ళాను. ఇలా జరుగుతుందని ఊహించలే. ఎందుచేత ఆయన ఆసుపత్రికి వెళ్లే ముందు కూడా డాక్టర్ శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఒక మంచి వ్యక్తిని ముందు భగవంతుడు తీసుకుపోతాడు, కానీ ఆయన సేవలు మాత్రం శాశ్వతంగా ఉండిపోతాయి. జాంపేట ముస్లిం సోదరుల్ని తలుచుకుంటే ఎవర్రా అంటే ఒక రక్షణ కవచం హబీబుల్లా ఖాన్ అని చెప్పడానికి ఏమాత్రం కూడా సంశయించాల్సిన పని లేదు. ఎందుకంటే హబీబుల్లా ఖాన్ అంటే ఆ పేరే ముస్లిం సోదరులకు ఒక రక్షణ. అంటే ఆయన ప్రవర్తన అటువంటిది. ఆయన ప్రవర్తన ఎటువంటిది అంటే రాజకీయ నాయకులతో ఆయన మమేకమైన విధానం కానీ, రాజకీయ పార్టీలు అంటే రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని జిల్లా ప్రెసిడెంట్ చేసినప్పుడు నేను జిల్లా అధ్యక్షుడిగా చూన్నప్పుడు హబీబుల్లా ఖాన్ నా దగ్గరికి వచ్చారు. అంటే ఎలా ముస్లిం సోదరులకి నాడు రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కానీ ముస్లిం సోదరుల జీవితానికి ఎలాగా భరోసా ఇచ్చింది, భద్రత ఇచ్చింది అంటే కేవలం ప్రభుత్వాలు సహాయం చేసినప్పుడు వారి ఎదుగుదల ఎలా ఉండాలి, ఆ ఎదుగుదలలో వారిని ఎలాగా చైతన్యం చేయాలంటే అవేర్నెస్ క్రియేట్ చేయాలనే దాని మీద హబీబుల్లా ఖాన్ గారికి ఒక ప్రత్యేకత ఉంది.
హబీబుల్లా ఖాన్ నా జన్మను సార్థకతం చేసుకున్నాడు. నాకు నలభై సంవత్సరాలు అంటే నాలుగు దశాబ్దాల ముందు నుంచి కూడా పరిచయం. ఆయన ఏసీవై రెడ్డి గారు శిష్యుడిగా ఉన్నప్పుడు ఆయన ఇదే ఆజాద్ చౌక్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి అప్పట్లో ఆజాద్ చౌక్ యొక్క ఈ స్తూపం స్థాపించడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించాడు హబీబుల్లా ఖాన్. అది ఇప్పుడు కూడా ఉంటుంది. ఆ పలక మీద రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఆవిష్కరించారు. అప్పుడు శాసనసభ్యుడిగా ఏసీవై రెడ్డి గారు ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఆయన సెక్యులరిజం, కాంగ్రెస్ సిద్ధాంతాల మీద బాగా పనిచేసినటువంటి వ్యక్తి హబీబుల్లా ఖాన్తో నేను అనేవాడిని, బాయ్ లబాబీన్ మసీద్ అంతా కూడా సరిగ్గా లేదు, దీన్ని కట్టాలంటే అరే మీరు ఎమ్మెల్యేగా చేసినప్పుడు నాకు నేను తప్పనిసరిగా చేస్తాననేవాడు. అల్లా మరి ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేశాడు. కానీ నేను సహకారం అందించే లోపే ఆయన ఈ లబాబైన్ మసీదుని ఒక అత్యద్భుతంగా ఒక మక్కాలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చక్కగా నిర్మించినటువంటి వ్యక్తి ఎవరనంటే హబీబుల్లా ఖాన్.
సోదరులారా, ఇవాళ ఈ జాంపేట మసీదుకు సంబంధించి ఈ ప్రాంతంలో హబీబుల్లా ఖాన్ గారు ఇటీవల మరణించిన సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. ఆయన మృతికి చింతిస్తూ ఇవాళ భరత్ గారి ఆధ్వర్యంలో ఈ సంతాప సభను ఏర్పాటు చేయడం మంచి విషయం. ఎందుకంటే ఒక మైనార్టీ నాయకుడు చనిపోయిన తర్వాత ఇంత గొప్పగా ఆయన పైన అభిమానంతో ఆయన సేవలను కొనియాడుతూ ఆయన ఒక సందేశాన్ని కూడా ఇచ్చారు. ఈ ఆజాద్ చౌక్ నిర్మాణంలో కూడా అప్పట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మించడంలో ఆయన కీలక పాత్ర ఉంది. ఎందుకంటే నేను చాలాసార్లు హబీబుల్లా ఖాన్ గారిని కలిసినప్పుడు ఈ మసీదు డెవలప్మెంట్ కోసం కానీ, ఈ మసీదు అభివృద్ధి కోసం కానీ ఆయన చాలాసార్లు చెప్పేవాడు అన్నమాట. ఏమన్నా ఇన్ని సంవత్సరాల నుంచి ఇంకా కంప్లీట్ కాకుండా ఉంది, ఎప్పుడు కంప్లీట్ చేస్తామని చెప్పేసి నేను పదే పదే ఆయనకు అడిగేవాడిని అనమాట. కొద్దిగా నా లక్ష్యం ఇది, నా ధ్యేయం ఇది, ఖచ్చితంగా ఈ మసీదు కంప్లీట్ చేయాలి, ఈ మసీదు ఒక సింబాలిక్గా ఒక ఈ ఆజాద్ చౌక్కు ఒక సింబాలిక్గా ఉండాలని చెప్పేసి ఎప్పుడు అనుకునేవాడు పాపము.